ఓకే.
మొదటి దశ స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. అలాగే రెండవ దశ కూడా ప్రారంభమైంది. ఈ సందర్భంలో మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం వేపూర్ గ్రామంలో కూడా ప్రచారం జోరుగా సాగుతోంది. ఇక్కడ వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆనంద్ మనతో ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆనంద్ గారు, చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది?
నమస్కారం. ముందు మీడియా మిత్రులకు నమస్కారము. మేము బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని. నా పేరు ఆనంద్. నేను పుట్టుకతోనే వేపూరు గ్రామంలో స్థానికుని. ఇక్కడ అన్ని రకాలుగా, ఎందుకంటే మేము గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసినాము. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పనిచేసినామో అధికారం వచ్చిన తర్వాత కూడా అదే విధంగా పనిచేసినాము. మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఎంబడే ఉన్నాము, ఆయన ఎంబడే పనిచేసినాము. అన్ని రకాలుగా ఊర్లో డెవలప్మెంట్ అనేది చేయడం జరిగింది. కాబట్టి మేము ప్రస్తుతము స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు బ్యాట్ గుర్తు అనేది వచ్చింది కాబట్టి మా ఊర్లో మూడు వేల రెండు వందల ఓటర్స్ ఉన్నారు ఇక్కడ టోటల్ గా. కాబట్టి ఇక్కడ నలుగురు అభ్యర్థులు ఉన్నాము. ఒకరు ఇండిపెండెంట్ ఉన్నారు, ముగ్గురు అయితే హోరాహోరీగా ఉన్నాము ఈ ఎలక్షన్ లో. మేము గ్రామంలో చాలా పలు అభివృద్ధి కార్యక్రమాలు, అంటే గతంలో మంత్రి గారు ఉన్నప్పుడు కానీ రైతు వేదిక కానీ మా ఊరికి ఒకటి గురుకుల పాఠశాల బాలిక కూడా మంజూరు చేయడం అనేది జరిగింది. మరి అదేవిధంగా ఊర్లో సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, మరి పెన్షన్లు కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఇంపార్టెంట్. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా మందికి దాదాపు ఇక్కడ ఒక రెండు వందల మందికి ఇవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత సీఎం మళ్ళీ ఎల్ఓసి కూడా, అంటే ఒక హాస్పిటల్లో ఉంటే కూడా డైరెక్ట్ నిమ్స్ హాస్పిటల్ ఎవరైనా ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు కూడా మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు మా మంత్రి గారి ద్వారా తెచ్చి ఇవ్వడం అనేది జరిగింది. మరి అదే కాకుండా ఇప్పుడు మేము మా గ్రామంలో కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊర్లలో అది ఇంటింటికి నల్లా మంచినీళ్ళ వ్యవస్థ, మరి అదేవిధంగా మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, చెరువుల పూడికతీత, మరి రెండు సీసీ రోడ్లు కానివ్వండి, మరి మిగతా అంటే ఊర్లో ఉన్న చెత్తను తీసేయడానికి ఒక ఒక వ్యవస్థను అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాంట్లో ట్రాక్టర్స్ అనేది గ్రామ పంచాయతీ ట్రాక్టర్స్ ఇచ్చి అక్కడ ఒక పారిశుద్ధ్య కార్మికులను ఈ మా గ్రామంలో దాదాపు ఎనిమిది పది మంది పారిశుద్ధ్య గ్రామ కార్మికులు ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళందరూ ఈ గ్రామంలో అంతా ఉన్న చెత్తను తీసుకొని ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి శ్మశాన వాటికలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మేము సర్పంచ్ అయిన తర్వాత ఏం చేయాలి, ఒక సర్పంచ్ వేపూరు గ్రామంలో ఏం చేయగలుగుతాడు అనేది క్లారిటీ మీద ఇక్కడ ఉన్న యువతకు, జనాలకు అందరు కూడా అందరికీ ఒక తెలియాలనే ఉద్దేశం మీద మేము ఈ దీన్ని అరేంజ్మెంట్ చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం నేను స్థానిక ఎన్నికల్లో పోటీ చేసిన కాబట్టి నేను ఏం చేయగలుగుతా, ఊర్లో ఒక సర్పంచ్గా ఏం చేయగలుగుతా అనేది యువతకు నేను సందేశం ఇవ్వాలనుకున్నా. ముందుగా మా ఊరు గ్రామంలో పెద్ద ఊరు, పెద్ద గ్రామ పంచాయతీ ఇది. దాదాపు ఇరవై నాలుగు కులాలు ఉన్నాయి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో. ఇరవై నాలుగు కులాలకు సమన్వయం అనేది చేయాల్సిన అవసరం మన బాధ్యత. కాబట్టి నేనుగా ముందుగా మా ఊర్లో పోషమ్మ గుడి అనేది ఒకటి లేదు. అంటే వెనక నుంచి తరాల నుంచి ఒక చిన్న అరుగు ఏర్పాటు చేసి ఆ ఆ దాని మీదనే ఆ ఆ బొమ్మను పెట్టి అన్ని బోనాల పండుగ అనేది చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా నేను గాను సర్పంచ్ ఎలక్షన్ గా ఎలక్టెడ్ అయిన తర్వాత ఈ సంవత్సరం బోనాల పండుగ అంటే ఆషాఢ మాసం కన్నా ముందే గుడి నిర్మాణం చేసి ఆలయం నిర్మాణం చేసి ఆ గుడి చుట్టే బోనాలు చెప్తాని నేను ఖచ్చితంగా గంటాపదంగా చెప్తున్నా. ఎందుకంటే మాకు మంత్రి గారు మా గతంలో మాకు అన్ని విధాలు అంటే మేము ఉద్యమంలో పనిచేసినాం కాబట్టి మాకు ఆ కాన్సెప్ట్ కాన్సెప్ట్ ఉంది, ఏం చేయాలనేది మాకు అవగాహన ఉంది ఊరి మీద. కాబట్టి ఖచ్చితంగా పోషమ్మ గుడి నిర్మాణం చేసి ఈసారి ఖచ్చితంగా బోనాలు అక్కడ తిరిగేటట్టు ఏర్పాటు చేస్తా అనేది మొదటి పాయింట్. రెండవ పాయింట్కి వస్తే మా ఊర్లో ఇంకోటి నర్సప్ప గుడి అనేది కూడా ఇంపార్టెంట్. తరాల నుంచి అంటే అక్కడ ప్రతి ఉగాది పండుగకు కొత్త సంవత్సరం వచ్చినప్పుడు జడకొప్పులు వేసి ఆట ఆడ ఆటలు ఆడేవాళ్ళు. అక్కడ ఉన్న దేవాలయంలో దేవుణ్ణి జల్దీకి తీసేది. ఇప్పుడు పూర్తిగా అంతరించిపోతుంది. అక్కడ దేవాలయం పాడు శిథిలావస్థలో ఉంది. దాన్ని కూడా పునర్నిర్మాణం చేసి అక్కడ మంచిగా ఒక మంటపం ఏర్పాటు ఏర్పాటు చేసి మళ్ళీ పురాతన కాలంలో ఎట్ట నడుస్తుందో అదే విధంగా మళ్ళీ జడకొప్పులు కానివ్వండి, బోనాలు కానివ్వండి, కోలాటాలు కానివ్వండి, బొడ్డేమలు వేసే విధంగా ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు తీసుకురావడం నా నా ఉద్దేశం. మరి ఇక్కడ స్థానికంలో ఉన్న ప్రజలకు ఏం కావాలి, మన స్థానిక దేవాలయాలు డెవలప్ చేయాలనేది ఒక కాన్సెప్ట్. మా యువత అనేది కూడా ఉంది కాబట్టి యువత కూడా మనం ఒక భరోసా ఇవ్వాలి. యువతకి ఇక్కడ పెద్ద ఊర్లో దాదాపు ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది పిల్లలు యువత ఉన్నారు, చదువుకునే పిల్లలు. వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెద్దగా లేవు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఉంటే ఆ సమస్య ఉంటే వచ్చి హోటళ్ళ కాడ కూర్చొని అదొకటి ఇదొకటి మాట్లాడి వెళ్ళిపోతున్నారు. లేనివైనటువంటి అలిగేషన్లు క్రియేట్ చేసి అనవసరంగా ఇద్ద యువత చెడుదారిన అవుతుంది. అట్లా కాకుండా ఒక మంచి గ్రంథాలయం ఏర్పాటు చేసి అక్కడ అన్ని రకాల పబ్లికేషన్స్ పేపర్స్ ఏర్పాటు చేసి కొన్ని బుక్కులు కూడా పుస్తకాలు కూడా అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళు ఏం ఎక్కడ టైం పాస్ లేకుండా అక్కడ పోయి ఆ గ్రంథాలయంలో కూర్చొని చదువుకునేటట్టు ఏర్పాటు చేస్తున్నది నా నాకు అవకాశం వస్తే తప్పకుండా ఏర్పాటు చేస్తా. మరి ఇంకా సామాన్య పబ్లిక్ ఉన్నారు కొంతమందికి, వాళ్ళు ఊర్లో కోరుకునేది మోరీలు క్లీన్గా ఉండాలి, రోడ్డు వ్యవస్థ క్లీన్ ఉండాలి, లైట్లు, నీరు అనేది మిషన్ భగీరథ ద్వారా ఇప్పటికైతే మంచిగానే వస్తున్నాయి. ఇంటింటికి నల్ల ఉంది కాబట్టి మనం పెద్దగా నీరుకు మనం పెద్దగా సప్లై చేయకుండా ఆటోమేటిక్ గవర్నమెంట్ దాన్ని చూస్తుంది కాబట్టి ఆ కాన్సెప్ట్ అయితే వాళ్ళు చూస్తున్నారు. మిగతా పార్కులు మనం ఊర్లలో ఈ రోడ్లు కానీ ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి మాకు ప్రాబ్లం ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తానది నా కాన్సెప్ట్. ఎందుకంటే మీద చేస్తే వాన వర్షాకాలం వచ్చి దోమలు ఈగలు అక్కడ చెట్ల మీద పిల్లలకు డెంగీ విపరీతమైన వ్యాధులు వచ్చడం జరుగుతుంది. కాబట్టి అట్లా కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే నీళ్లు సాఫ్గా వెళ్ళిపోతాయి. ఎక్కడ కూడా మూడు నీళ్లు నిలవకుండా ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ ఉందో మాకు వనరులు కూడా ఉన్నాయి, నీళ్లు పోవడానికి అక్కడ వాగుంది, ఇక్కడ కాలువలు ఉన్నాయి, ఎక్కడ మలవకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసి నీటిని కూడా తరలించే ఏర్పాటు చేయాలని నా ప్రముఖ ఉద్దేశం. మరి ఊర్లో లైట్లు అనేది ఇంపార్టెంట్. ఏ స్తంభానికి పోతే అప్పుడు గతంలో ఏం చేసిందంటే ఒక ఆరు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి లైట్లు వేసేది. ఇప్పుడు అట్లా కాదు. మేము వాళ్ళ అవకాశం ఇచ్చి మాకు మేము సర్పంచ్ అయిన తర్వాత ఏ లైట్ పోతే ఇమీడియట్ ఆ లైట్ని మార్పించి ఏర్పాటు చేస్తా. లైట్ పోయిన తర్వాత అన్ని ఒక పది ఇరవై లైట్లు పోయినా వంద లైట్లు పోయినాక తెచ్చేస్తా అనేది ఏం కాదు. ఏ స్తంభానికైతే లైట్ పోయిందో అక్కడ ఉన్న వారు యువత కానివ్వండి వేరే ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసిన ఊర్లో మన ఊరు మన భద్రత అనేది దాంట్లో మాకు సమాచారం ఇస్తే ఇమీడియట్లీ మా గ్రామ పంచాయతీ వర్గాలను అడిగి పంపించి ఆ లైట్ తీసి కొత్త లైట్ ఏర్పాటు చేయడానికి అనేది ఏర్పాటు చేస్తా. మరి ఇంకొకటి ఏంటంటే మాకు దగ్గరలో సబ్స్టేషన్ ఉంది. మాకు సబ్స్టేషన్ ఉంది కాబట్టి మాకు ఈ ఊర్లో ఇరవై నాలుగు గంటలు సప్లై చేయడానికి లేదు పవర్. ఎక్కడైనా అగ్రికల్చర్ ఫీడర్ దీనికి సంబంధించి ఉన్నాయి కాబట్టి అగ్రికల్చర్ ఫీడర్ కాకుండా డైరెక్ట్ గా సింగిల్ ఫేస్ కరెంట్ వేపూర్ల గ్రామ పంచాయతీకి అంటే డైరెక్ట్ లైన్ ఏర్పాటు చేయించి ట్వంటీ ఫోర్ అవర్స్ విద్యుత్ కూడా సప్లై చేసినట్లు ఏర్పాటు చేస్తా. ఎందుకంటే మా ఊర్లో బ్యాంక్ అనేది ఉంది ఒకటి. ఇవన్నీ ట్రాన్సాక్షన్ నడవాలంటే మనకు కరెంట్ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా సింగిల్ ఫేస్ లైన్ ఏర్పాటు చేసి ఇంకెక్కడైనా బుడ్డి సింగిల్ ఫేస్ బుడ్డి అవసరం ఉంటే అధికారులను సంప్రదించి వాళ్ళ ద్వారా సింగిల్ ఫేస్ బుడ్డి ఏర్పాటు చేసి కరెంట్ పోకుండా కూడా చూసి ఏర్పాటు చేస్తాను. మరి అదే విధంగా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసేది ఉంది మా ఊర్లో. ఇంకా పెద్ద ఆంజనేయ స్వామి గుడి అనేది ఉంది. మా ఇక్కడ ఉన్న యువత ఒకటి కోరుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళ కోరిక. దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి మేము సర్పంచ్ అయినా ఎంబడే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఎక్కడ పెట్టాలనేది ఒక మెయిన్ చౌరస్తా చూసి ఆ మెయిన్ చౌరస్తాలో ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా మా ఊర్లో నాలుగైదు చౌరస్తాలు ఉన్నాయి. మనం గతంలో మహబూబ్నగర్ చూసుకుంటే మా శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత మహబూబ్నగర్ ఇమేజ్ అనేది పెరిగింది ఒకసారి. ఎందుకంటే అన్ని రకాలుగా డెవలప్ అయింది మహబూబ్నగర్. మేము అదే ఆదర్శంగా తీసుకొని మా ఊర్లో కూడా అన్ని చౌరస్తాల అన్ని చౌరస్తాల అన్ని చౌరస్తాల ఒక అన్ని విగ్రహాలు ఏర్పాటు చేస్తాం. ఛత్రపతి శివాజీ, మన వివేకానందుడు, మహాత్మా గాంధీ, అంబేద్కర్ ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా మిగతా ఏమేమి కావాలనేది కూడా ఖచ్చితంగా ఒక్కొక్క చౌరస్తా ఒక్కొక్క విగ్రహం ఏర్పాటు చేసి చౌరస్తాల సుందరీకరణ అనేది ఏర్పాటు చేయడం అనేది చేయాలని మా కాన్సెప్ట్ ఖచ్చితంగా కూడా చేస్తాం మేము.
ప్రస్తుతం ఇక్కడ వేపూరు గ్రామంలో ఆనంద్ వెంబడి ఎవరైతే ఉన్నారో సర్పంచ్ అభ్యర్థి, అతనికి యువత కూడా సహకరిస్తూ పెద్ద ఎత్తున అతని వెంట నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆనంద్కి ఎందుకు సహకరించాల్సి వస్తుంది? ఆనంద్ నుండి యువత ఏం కోరుకుంటా ఉన్నారు? అతను కొంతమంది యువకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఆనంద్కి సహకరించాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
నమస్కారం, నా పేరు సురేష్. వేపూరు యువత యువతకు అన్ని రకాలుగా అందుబాటులో ఎనీ టైం అన్ని ఊరికి డెవలప్మెంట్ ఎలా చేయాలనేది ఆనందనకు మంచి అవగాహన ఉంది. ఆనందనకు తప్ప వేరే నాయకులకు ఎవరికి కూడా ఊరు మీద అవగాహన లేదు. ఊరు ఏ గల్లీలో ఎవరున్నారు, ఏ ప్రాంతంలో ఎవరున్నారు, ఏ సైడ్ ఏముంది అనేది ఆనందనకు ప్రతి ఒక్క ల్యాండ్ విషయం కానీ ఊరు గ్రామాలు కానీ అన్ని అనుభవాలు ఆనందన్నకు ఉన్నాయి. ఆనందన్నను గెలిపిస్తే ఊరు అన్ని దిశలుగా అన్ని రకాలుగా ముందడుగుంటదని మా యొక్క మనం ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు కూడా ఆనందన్న ఊరు కోసం ఎన్నో రకాలుగా కష్టపడిండు, ఎన్నో రకాలుగా మమ్మల్ని ముందరికి తీసుకుపోయిండు. యువత కోసం క్రికెట్ కిట్లు కానీ, యువత కోసం మళ్ళీ వాలీబాల్ నెట్స్ కానీ అట్లాంటివి ఎన్నో తెప్పించిండు. ప్లే గ్రౌండ్ కూడా అక్కడ చేసిండు. ఇప్పుడు కూడా మళ్ళీ ఆనందన్న సర్పంచ్గా వస్తే యువతకు కబడ్డీ కోర్టు కానీ, ఛత్రపతి శివాజీ బొమ్మ కానీ, దాంతోపాటు వివేకానందుని బొమ్మ కానీ, మహనీయులని ఆదర్శంగా తీసుకుని తీ- తీర్చిదిద్దేటట్టు, మహనీయులను చూసి మనం స్ఫూర్తి అయ్యేటట్టు ఆనందన్న మంచి మహనీయుల విగ్రహాలతోటి ఊరిని అన్ని రకాలుగా అన్ని దిశలుగా ముందంజ తీసుకుపోతాని మాకు యువతకు చెప్పినట్టు మా స- ఆనందన్న చెప్పిండు. దానికోసం మేమంతా ఆనందన్నకు సహకరించి ఆనందాన్ని గెలిపించే ప్రయత్నంగా మేము అడుగులు వేస్తున్నాం.
ఇక గ్రామంలో ప్రతి సమస్యపై తనకు స్పష్టమైన అవగాహన ఉందని, గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, సర్పంచ్ గా గెలిచిన తర్వాత ఏ శాఖ నుండి ఎటువంటి పనులు తీసుకోవచ్చు, ప్రతిదీ తనకు స్పష్టమైనటువంటి అవగాహన ఉందంటున్నారు వేపూర్ గ్రామ అభ్యర్థి ఆనంద్. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.